అసాధారణ ఋతుస్రావం. ఇది ఎందుకంటే ఆహ్, హార్మోన్ల సమతుల్యత పోయినప్పుడు ఆహ్, జరిగే బ్లీడింగ్‌నే అబ్నార్మల్ యూట్రైన్ బ్లీడింగ్ కానీ, డిస్‌ఫంక్షనల్ యూట్రైన్ బ్లీడింగ్ అంటాము. ప్రధానంగా ఫైబ్రాయిడ్స్ అంటే గర్భాశయ గోడల నుంచి పెరిగే ఆహ్, కణితులు అంటాము, లేకపోతే గడ్డలు అంటాం. అయితే ఇవి క్యాన్సర్ గడ్డలైతే కాదండి, ఫైబ్రాయిడ్స్. మూడు అడినోమైసిస్ కానీ, ఎండోమెట్రియోసిస్ కానీ. అడినోమైసిస్ అంటే కూడా గర్భాశయం లోపల పొర ఎండోమెట్రియం అనేది బయట గర్భాశయం గోడల్లో పెరగడం. ఆహ్, ఎండోమెట్రియోసిస్ అంటే ఆ పొర బయటికి ఈ వేరే చోట ఫెలోపియన్ ట్యూబ్స్ కానీ, ఓవరీస్‌లో పెరిగేదాన్ని ఎండోమెట్రియోసిస్ అంటాం. ప్రొలాప్స్ అంటే గర్భాశయం ఉండాల్సిన సాధారణ స్థితి కంటే కిందకి జారిపోవడాన్ని ప్రొలాప్స్ అంటాం. ప్రధానంగా పీఐడి అంటాం. పెల్విక్ ఇన్‌ఫ్లమేటరీ డిసీజ్ అంటే గర్భాశయము, ఫెలోపియన్ ట్యూబ్, అండాశయాల ఒక ఇన్ఫెక్షన్ గాని, వాపుని మాత్రం పీఐడి అంటాం. ఇయేనండి గర్భాశయం తీయడానికి ఐదు.